చంద్రబాబు గారికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏంటి?
నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, ఏం లేదు. ఓ జగన్ గారు ఎక్కడున్నా సింహం సింహమే. ఎందుకు బురద జల్లటం? జగన్ గారు చేసిన అభివృద్ధి పనులు chandrababu naidu గారు చేశారా? చేయలేదు. చేసే వాటి మీద కూడా బురద చల్లటం, రెండోది ఏం లేదు. అది
నేనైతేనే డెవలప్ చేస్తాను అని అంటున్నారు చంద్రబాబు గారు ప్రతిసారి.
ఏది రాజధాని చేసింది? ఏది గెలిచిన తర్వాత చేసింది ఏంది? ఈరోజు రోడ్లు ఎట్టున్నాయి? ప్రతి రోడ్డు ఆ చ రాజధాని కడతానన్నారు, దాంట్లో సర్కారు చెట్లు మొలిచి ఎక్కడికక్కడ పడవబడ్డాయి. ఏమన్నుందా లాభం? చేయటానికి తప్ప చెప్పటానికి తప్ప చేసేది ఏమీ లేదు. ఈరోజు ఓ
అంతా విధ్వంసమే జగన్ అయితే అని అంటున్నారు ఆయన చంద్రబాబు. నేనైతే డెవలప్మెంట్ అండి.
ఎక్కడ డెవలప్మెంట్ చేశారు? ఏది ఇప్పుడు సంవత్సరంన్నర అయింది, ఏది డెవలప్మెంట్ చేసింది? ఏం చేశారు? జగన్ గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్కడు కూడా, ప్రతి ప్రాదోడు కూడా, ప్రతి నిరుపేద పది కానీ ఇంటికొచ్చి వికలాంగులకి తలుపు కొట్టి పింఛనిచ్చారు. ఈరోజు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు పోయి నడిచి పోయి తెచ్చుకుంటున్నారు. ఎంత బాధపడుతున్నారు, ఎంత నరకం పడుతున్నారు. అది
సంక్షేమం సంక్షేమం ఇస్తున్నాం, డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేస్తున్నాను అంటున్నారు చంద్రబాబు.
ఏం డెవలప్మెంట్ చేశారు అమరావతిని? ఈరోజు చూడండి, అమరావతి పోయి సర్కారు చెట్లు మొలిచినాయి, ఏమన్నా ఉన్నాయా? ఏమి లాభం లేదు. నేను అక్కడ కొడతా, నేను ఇక్కడ కడతా అనేది ఏమీ లేదు. చేసి
అప్పుడు హైదరాబాద్ కట్టాను, ఇప్పుడు అమరావతి కడతాను అంటున్నారు.
ఎక్కడ కట్టాడు? హైదరాబాద్లో ఆయన కట్టాడా? ఎక్కడ కట్టాడు? ఇక్కడ కట్టాడా? ఇక్కడ అంతే ఉంది, ఏం లేదు. చేసే తప్ప రెండోది ఏం లేదు, మాటలే.